నమస్తే అందరికీ, యూట్యూబ్ ప్రేక్షకులకు మా నమస్కారాలు. ఈరోజు మనం దుబ్బపల్లె గ్రామంలో శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి దేవాలయం దగ్గర ఉన్నాము. ఈరోజు వైశాఖ పౌర్ణమి సందర్భంగా గుడి లోపల పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమాలు, వంటలు కూడా చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి చాలామంది భక్తులు హాజరైనారు. మరియు ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ చాలామంది భక్తులు పూజలు వారి యొక్క సమయాన్ని కేటాయించి గుడి దగ్గరికి వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. కాబట్టి మనం ఈరోజు ఈ యొక్క వైశాఖ పౌర్ణమి పవిత్రమైన దినంగా భావించి ప్రతి ఒక్క భక్తుడు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి మీరు అందరూ కూడా మా యొక్క ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ వీడియో చేసి మరి ఈ యొక్క వైశాఖ పౌర్ణమి సోమవారం దినం ప్రత్యేకత అందరికీ తెలియజేయాలని కోరుకుంటూ, ఈ యొక్క వీడియోను ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయాలని కోరుకుంటూ మేము ఈ వీడియో చేస్తున్నాము. శ్రీ అభయాంజనేయ ఆర్ట్ ప్రొడక్షన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మనం ఈ యొక్క వీడియోను చేస్తున్నాము. తప్పకుండా ఈ యొక్క వీడియోను లైక్ చేసి షేర్ చేయాలని భక్తులు కోరుకుంటాము. ఈ యొక్క సత్యనారాయణ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇక్కడ స్వామివారి పీఠము ఉన్నది. ఇగో ఇక్కడ స్వామి పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. చూడండి.
శ్రీ రమ సత్యనారాయణ సంపూర్ణ కరుణ కటాక్ష అనుగ్రహ సిద్ధిరస్తు. ఓం
ఇంకా అక్షంతలు అమ్మ.
దేవుని సార్.